హాయ్ అండి అందరికీ, welcome to my channel. మేమైతే కనుక పెద్దాపురంలో ఉన్న pandavula metta దగ్గరికి అయితే వెళ్ళామండి. ముందుగా ఇలా ఎంట్రన్స్లోంచి లోపలికి వెళ్ళి ముందుగా surya narayana Murthy ని దర్శించుకుని ఆ తర్వాత మిగతా దేవుల దర్శనం కూడా తీసుకున్నామండి. ఆ తర్వాత భీముని పాదాలు చూడడానికి అయితే వెళ్ళామండి. ఇవైతే మనం క్లారిటీగా చూడొచ్చు. ఇక్కడ రెండు పాదాలు అలాగే గద పడిన ప్రింట్స్ ఇవి చాలా క్లారిటీగానే కనిపిస్తున్నాయండి, చూస్తున్నారు కదా. ఇదైతే కనుక droupathi chapa అంటారంటండి. pandavulu vanavasam చేసే సమయంలో ద్రౌపదీదేవి మెన్షన్ అవుతే ఆ ప్లేస్లో కూర్చున్నారంటండి, ఆ ప్రదేశంలో. అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. చాలామంది త్వరగా మెచ్యూర్ అవ్వలేని అమ్మాయిలు ఉంటే ఈ ప్లేస్కి తీసుకొచ్చి కూడా కూర్చోబెడతారంటండి. త్వరగా మెచ్యూర్ అవుతారని, త్వరగా పెళ్ళిళ్ళు అవుతాయని కూడా నమ్ముతారంట. ఇక్కడ మీరు చూడొచ్చు, కొబ్బరికాయలు అలా పసుపు ఉండలు అవన్నీ కూడా ఉన్నాయి. ఇలా తీసుకొచ్చి కూర్చోబెడతారంటండి. ఇదైతే కనుక భీముడు వంటలు చేసిన గుహ అంటండి, అంటే భీముని వంటశాల. ఈ ప్లేస్లోనే pandavulu vanavasam చేసిన సమయంలో ఈ ప్లేస్లో భీముడైతే వంటలు చేసేవారంటండి. ఇదైతే చూడండి, కిచెన్లా భలే అరేంజ్ చేసుకున్నారు కదా, ఎటువంటి గాలి కూడా తగలకుండా. ఇంకో గృహ చూసుకుంటే అది pandavulu నివసించిన గృహ అంటండి. ఇందులో అయితే pandavulu ఉండేవారంట. ఇటు నుంచి ఈ గృహ నుంచే గోదావరికి కూడా దారి ఉండేది లేదంటండి. మళ్ళీ తిరిగి ఆ గృహ నుంచే వచ్చేవారంట. నాకు తెలిసింది, నేను చూసింది అయితే మీతో షేర్ చేసుకున్నానండి. మిస్టేక్స్ ఉంటే ఏమీ అనుకోవద్దు. ఫైనల్గా అయితే బాబాని దర్శించుకుని మేమైతే ఇంటికి బయలుదేరామండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.